మళ్ళీ ఈయన ఏజెంట్గా కాంగ్రెస్ అధికారంలో ఉంటే అక్కడ ఆయన ఏజెంట్గా, ఇప్పుడు మళ్ళీ ఆయన ఏజెంట్గా ఆయన ఒక పక్క నుంచి ఈసీ మీద ప్రెజర్ చేస్తే ఈమె she thinks బహుశా మాదే కదా రూలింగ్ పార్టీ అక్కడ, మేము ఎట్టయినా ఏమైనా డైరెక్షన్స్ ఇవ్వచ్చు అనుకుని ఈసీకి ఆమె ఇచ్చారేమో, ఆమె రాస్తున్నారు. ఇవి ఇంకా పత్రికలు, మీడియా వీళ్ళ దీనికి తగినట్టే వాళ్ళ చేష్టలు కూడా అట్లే ఉన్నాయి. అంటే నిజంగా అర్థం కాదు అంటే వీళ్ళందరి అహంకారం ఎక్కడి నుంచి, దీనికి బేస్ ఏంటి? అసహనం అర్థమవుతుంది, నిస్పృహ అర్థమవుతుంది, ఈ అహంకారం ఏంటి? As if they are meant for ruling, వాళ్ళు ఉండేదే శాశ్వతమైన రూలింగ్ కోసం మేము ఉన్నాం అనుకుంటున్నారా? అధికారికంగా కానీ అనధికారికంగా కానీ అర్థం కావట్లా. ప్రజలందరూ గమనించాల్సింది, ఇలాంటి అధికారం కోసమే వాళ్ళు బాగుపడడానికే ప్రజల గురించి ఆలోచన లేకుండా వాళ్ళు చేస్తున్న పన్నాగాలు, ఏదైనా వేస్తున్న పన్నాగాలు కానీ చేస్తున్న కుట్రలు కానీ, అందులో భాగంగానే ఈ ఎక్స్ప్రెసివ్గా అందరికి కనపడేటట్టు ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి. ఘోరం జరిగిపోయిందంటే నేను ఇంతకుముందు చూపించిన లాంటిది. అంటే ఒక వ్యవస్థ, అందులోనూ ఇండిపెండెంట్ వ్యవస్థ, ఏ వ్యవస్థ పరిధిలో అయితే ఈసీ పరిధిలో అయితే స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కూడా పనిచేయాల్సి ఉంటుందో, ఇంక్లూడింగ్ సెంటర్తో సహా కాన్స్టిట్యూషన్ ప్రకారము, దాని మీద ఈయన అప్పట్లో ముఖ్యమంత్రి హోదాలో ఉండి వెళ్ళి అటాక్ చేయడం, మాటలు కూడా విన్నారుగా, ఇంకెందుకు అందరం క్లోజ్ చేసుకోండి, రిగ్గింగ్ చేసుకోండి అని ఈసీతో అంటాడు. ఆ అడాసిటీ, ఆ రోజు అదే అడాసిటీ, అదే అహంకారం, ఈరోజు కూడా అదే లెక్కలేనితనం, అదే అడాసిటీ, అదే టేకెన్ ఫర్ గ్రాంటెడ్నెస్, అహంకారం. ఆయనకు కానీ, పురంధేశ్వరికి కానీ, రామోజీరావు బ్యానర్ హెడ్డింగ్లో కానీ, ఈడ్చి పారేసిన ఈసీ అనడంలో కానీ, రాధాకృష్ణ వెకిలి రాతల్లో కానీ, దేంట్లో అయినా సరే నిజంగా ఎవరు మీరు ఎవరినైనా గమనించండి, ఇంతవరకు వచ్చిన గవర్నమెంట్లు కానీ, ఇంతవరకు వచ్చిన రాజకీయ పక్షాలు కానీ ఇంత అసహ్యంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత అహంకారపూరితంగా ఎప్పుడన్నా ప్రవర్తించాయా? అండ్ ఈరోజు ఎవరైతే పోటీ పడుతున్నామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ రోజున్న ప్రజాస్వామ్య సూత్రాలకు భిన్నంగా ఇలా వ్యవహరించాము? ఈ తేడా గమనించాల్సిందిగా మేము ప్రజలందరినీ కోరుతున్నాం.